ఇదిగోండి సోడిజావ దింపేసాను, పక్కన టీ పెట్టేసాను, గుడ్లు ఉడికించేసాను కదండి. ఇదిగోండి ఇప్పుడు గుడ్లు మామిడికాయ గుడ్లు కర్రీ చేస్తున్నాను. గుడ్లు ఇగోండి మామిడికాయ కట్ చేసి పెట్టాను తురుముకుని, ఉల్లిపాయ కూడా తురిమాను అన్నమాట అండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక మామిడికాయ వేసాను కదా ట్యాంకర్, ఉప్పు కారం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం కూర చేసుకుందాం. మీరేం కర్రీ చేసుకుంటున్నారు ఈరోజు? ఈరోజు అయితే నేను సింపుల్గా గుడ్లు మామిడికాయ కర్రీ చేసేస్తున్నాను. చాలా బాగుంటుంది. మామిడికాయ ఎందులో వేసుకున్నాను, ఒట్టి గుడ్లు మామిడికాయ అయితే పుల్ల పుల్లగా ఉంటుంది. మీరు కూడా వండుకునే ఉంటారు. మళ్ళీ ఒకసారి ట్రై చేయండి, నేను ఎలా వండుతున్నానో చూసి మీరు కూడాని. అదిగోండి ఆయిల్లోనే కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు గుడ్లు వేసేస్తున్నాను. ఆ గుడ్లు కొంచెం ఫ్రై అయ్యాక తీసేస్తాను తీసేస్తాను. ఇదిగోండి మాకు రైస్ కూడా చేసాను. జావ కాసేసాక రైస్ పెట్టేసాను అన్నమాట. డాగుకు వండేసాను, మాకు వండేసాను. ఇదిగోండి గుడ్లు ఇలా వేపుకోవాలండి. గుడ్లు వేసేసి తీసేసుకోకూడదు. బాగా గుడ్లు వేపుకుంటే మనకి గుడ్లు బాగుంటాయి. ఇలా తొక్కంతా ఇలాగా డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే కోడిగుడ్డు బాగుంటుంది. మా అమ్మాయికి బాగా వేపేయాలి గుడ్డు. ఇప్పుడు మనం పక్క తీసేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఉల్లిపాయ తురిమేనండి ఇవాళ. మనం ఇప్పుడు ఉల్లిపాయలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, త్వరగా మగ్గుతుంది. ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత మనం మామిడికాయ తురుముకున్నాం కదండి, అది కూడా వేసుకుందాం. మూత పెట్టుకుందాం.
మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు ఒకసారి మనం కలుపుకుందాం. ఇందులో వేసుకోవాలంటే వంకాయ వేసుకోవచ్చండి, కానీ ఏమి వేయట్లేదు నేను. వడియాలు కూడా వేసుకోవచ్చు, ఏమీ వేయట్లేదండి ఈరోజు. చాలా సింపుల్గా మామిడికాయ గుడ్డు, గుడ్డు మామిడికాయ.
ఏమి ఏమి ఈరోజు?
కాయలేదండి ఇంకా, ఇవాళ ఆదివారంగా తనవలేదు, కాస్తాను. మీకు టీ ఇస్తాను, అది తాగండి. జా రాగి జావ అంతలో మా నాన్నగారు అన్నమాట అండి. వేడి నీళ్ళు వేళ పొద్దుట కాయలేదండి. ఇదిగోండి ఇప్పుడు మనం మామిడికాయ తురుము వేసేసుకుందాం. అది కూడా ఒక నిమిషం వేగనిద్దాం. నిమిషం ఇది కూడా వేగాక ఉప్పు కారాలు వేసుకుందాం సరిపడినంత. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. మామిడికాయ గోంగూర వేసుకున్న దాంట్లో కారాలు ఎక్కువ పడతాయండి మనకి, పులుపు కదండి అందుకు. ఇప్పుడు గుడ్లు కూడా మనం వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేస్తాం. ముట్టి మామిడికాయ గుడ్లు చాలా బాగుంటుందండి. వడియాలు వేయలేదు, ఉన్నాయి కానీ ఇంకేం వేయలేదండి. మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి కొంచెం ఉప్పు తక్కువ వచ్చింది, కొంచెం కారం వేసాను. పుల్ల పుల్లగా బాగుందండి. ఇందులో కొంచెం మనం ధనియాల పౌడర్ వేస్తున్నాం. ఇదిగోండి కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి కూర దగ్గరికి వచ్చేస్తుంది. ఈరోజు అయితే పొద్దున్న నుంచి చూసారు కదా, ఫస్టే రాగి జావ కాసుకున్నాం మనం, గుడ్డు ఉడకబెట్టుకున్నాం, టీ పెట్టాం, రెండు రైస్లు వండాను, డాగుకు ఒకటి మాకు ఒకటి. ఇదిగోండి గుడ్లు మామిడికాయ కూర చేస్తాను. ఇప్పుడు హార్డ్ వాటర్ కూడా వేడి నీళ్ళు కూడా పక్కన పెట్టేసాను. ఈరోజైతే మనది పొద్దున్న నుంచి పని ఇది.
ఇదిగోండి పొద్దుటి నుంచి చేసిన పని. ఇదిగో రైస్, అక్కడ వేడి నీళ్ళు, ఇక్కడ రాగి జావ, ఇక్కడ టీ. ఈరోజైతే పొద్దుటే గంట పట్టింది ఇవన్నీ నేను చేయడానికి. ప్రార్థన చేసుకుని రోజు ఇలాగే ఉంటుందండి. పొద్దుట ఒక రెండు గంటలు హడావుడిగా ఉంటుంది. కూర చూసారా ఉడికిపోతుంది. ఇక్కడ రాగి జావ ఇవన్నీ అద్దుకోండి అన్నీ కూడా. ఇదిగోండి కూర అంతా ఉడికిపోతుంది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. మనకి కొత్తిమీర లేదు కానీ కొంచెం కరివేపాకు వేసి దింపేసుకుందాం. కూర అయితే చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది అన్నమాట. కొత్తిమీర లేదు కదా, మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు చాలా మంచిది తింటేని. నేను కరివేపాకు పొడి చేస్తాను కదండి, రోజు మేము ఆ పొడి ఉన్నని చెప్పి పొద్దుటే తొలి తొలి ముద్ర వేసుకుంటాం. కొంచెం నూనె నెయ్యి వేసుకుని వేసుకుని తింటాం అన్నమాట. మంచిదండి. ఇంకో పొడులు చేయాలండి, అయిపోయి ధనియాల పొడి చేద్దాం అనుకుంటున్నాను, పల్లీ పొడి చేయాలి, కానీ అవ్వట్లేదండి. ఎందుకంటే కూర రెడీ అయిపోతుంది. ఉదయం నుంచి చేసిన వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదండి. మీరు లైక్ చేయట్లేదు, ఏ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లో ముందుకు వెళ్ళాలి కాబట్టి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లైక్ మర్చిపోవద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో, ఇంకో కర్రీతో మీ ముందు ఉంటాను.